ఇతర ప్రజా సంఘాల మిత్రులు, వేదిక మీద ఉన్నటువంటి హక్కుల సంఘాల నాయకులు, మిత్రులారా, ఈరోజు సిఎల్సి ఔన్నత్యాన్ని మన సంస్థ అధ్యక్షుడు కొద్ది పెంచాడనేది నేను అభిప్రాయపడుతున్నా. ఇది ఒక మంచి రోజు అనుకుంటాను. ఎందుకంటే తన ప్ర తన ప్రారంభ ఉపన్యాసంలో వాస్తవంగా ఆ విషయాలన్నీ రేపు జరగబోయే మహాసభలో మాట్లాడాల్సి ఉండే, అయినప్పటికీ తను తన ప్రసంగంలో మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలు సరెండర్ అయినప్పుడు అనేక మంది అనేక రకాల విశ్లేషణ చేసినారు, ఎవరి అభిప్రాయాలకు తగ్గట్టుగా వాళ్ళకి. నేనులా కూడా నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంబ్యాలెన్స్గా వ్యవహరించాను. భవిష్యత్తులో సిఎల్సి లక్ష్య ప్రకటనకు నిబంధనావళికి మించి పోను, నేను సరి చేసుకుంటున్నాను అని చెప్పడం అనేటువంటిది ఆ రోజు మీడియా ముందు ఎట్లా చెప్పినారో ఈ రోజు మీడియా ముందు కూడా చెప్పడం అనేటువంటిది నిజంగా హర్షించదగ్గ విషయం. అందుకోసమే పొద్దుట ఉన్నటువంటి నాకు భయం కొంచెం అయితే తగ్గిపోయింది. ఎందుకంటే రెక్టిఫికేషన్ is most important నా దృష్టిలో. కాబట్టి ముందుగా వారిని అభినందిస్తూ.